బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి ఏం చేయలేదు కాబట్టి పబ్లిక్ ఓడగొట్టిర్రు అని చెప్పేసి ఇప్పుడు ఆయన కూడా పోటీ చేస్తున్నారు కాంగ్రెస్కి వెళ్ళి ఆయన కూడా అంటున్నారు.
అదేం లేదు, అదేం లేదు.
అంటే బాగా పైసలు తిన్నారు అందుకని ప్రజలు ఓడగొట్టిర్రు అని చెప్పేసి వాళ్ళు అంటారు. దీని మీద మీరేమంటారు?
ఒక విషయము, కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండు కేసీఆర్ గారు, 90,000 కోట్లు కట్టిండు అనుకో. ఒక 3 పిల్లలు కుంగిపోతే కాళేశ్వరం పోయిందంటే ఏమన్నట్టు? అదే ప్రాజెక్ట్ ద్వారా నీళ్ళు వస్తుంది. ఇప్పుడు పొలాలు ఎండిపోతూ ఉంటే రిజర్వాయర్లు కట్టిండ్రు, టన్నెలు కొట్టిండ్రు, కెనాళ్ళు వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి. దాన్ని ఉపయోగించే తెలివి దిక్కులేక తెలివి లేని దద్దమ్మలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అబాండాలు వేసేసి ఆ కాళేశ్వరం ద్వారా వచ్చే నీళ్లను రాకుండా చేసి పంటలు ఎండగొట్టి పంటలు ఎండిపోతే ప్రజలకు పంటలు పండినకు బోనస్ ఇవ్వాల్సి ఉంటుంది, ఇచ్చే దమ్ము లేదు. పంటలు ఎండి మెడిగడ్డ ఎండిపోయింది అనుకో, ఇసుక అమ్ముకోవచ్చు. రెండు రకాల లాభాలు వాళ్ళకు. ఎండగొడితే జనం నాశనం అవుతున్నారు తప్ప వాళ్ళు మాత్రం బాగున్నారు. డబ్బులు తిన్నారు, లంచాలు తిన్నారు అని మాట ఏదో మాట్లాడుతారు. పట్టుమని ఎంక్వైరీ చేయమని చెప్పు, ఎంక్వైరీ తేలితే బరాబర్ పనిష్మెంట్ ఇవ్వమని చెప్పు, ఎవడద్దంటాడు? ఆ దమ్ము లేదు మీకు. ఇవాళ మీరు దొంగతనాలు చేసుకుని, మీరు దోపిడీలు చేసుకుంటా అదనంగా ఓడిపోయిన ప్రభుత్వాన్ని, ఓడిపోవడం ఎందుకు ఓడిపోయినాం మేము? ప్రజలు మార్పు కోరింది కాబట్టి ఓడిపోయినాం మేము. మేము తప్పు చేసినాం కాదు, డెవలప్మెంట్ ఫుల్ చేసినాం మేము. డెవలప్మెంట్ చేసినాము, సంక్షేమ ఫలాలు అందించినాము, మొత్తం చాలా చేసినాం మేము. జనంకి ఏంటంటే ఇంకా ఎక్కువ ఇస్తాడేమో రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అనుకొని వాళ్ళు ఓటేసి పప్పులో కాలేసింది. ఇప్పుడు మా మీద అవార్డు వేసి ఎన్ని నెలలు వేస్తాడు? 3 నెలలు 4 నెలలే అవార్డు వేస్తాడు. ఏమి దానివల్ల ఒరిగింది? ప్రజలకు నువ్వు ఇస్తా అన్న వాగ్దానాల సంగతి చెప్పు నాకు. ప్రజలు అంటున్నారు మాకు ఇచ్చిన వాగ్దానం లేవి, ఎంక్వైరీ చేసుకో, ఏమైనా చేసుకో, పనిష్మెంట్ చేసుకో. మా సంగతి ఏంది, మాకు ఇస్తాను ఏమైంది? మళ్ళీ కేసీఆర్ నోట నడుస్తుంది కదా, 2000 పెన్షన్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు, కళ్యాణలక్ష్మి కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు, ఇవన్నీ కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు కదా. కొత్తగా మీరు ఇచ్చింది ఏమన్నది? ఈ 3 నెలలు అదనంగా మీరు పరిపాలన చేస్తున్నారు కదా, ఎవడిచ్చింది మీకు అధికారం? మేము ఇచ్చినాం కదా అని ప్రతి ఒక్కరు అడుగుతారు.